SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ములుగు జిల్లా మంగపేట మండలంలో మల్లూరు గ్రామం శివాలయంలో కార్తీక మాస దీపోత్సవం భవానీ శంభులింగేశ్వర స్వామి వారి కళ్యాణం మల్లూరు గ్రామంలో శివాలయ ఆవరణలో ఘనంగా భవానీ శంభులింగేశ్వర స్వామి వార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఆలయ పూజారులు అనిపెద్ది నాగేశ్వరరావు శర్మ, వేణుమాధవ్ శర్మ, బాబీ శర్మ, కన్నయ్య శర్మ ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. S R seven T V news reporter Nallaboina Lakshmanarao, Mangapet మండలం.
ఏ బాబు.
ఆనైలాభిర్విదధీతు విశ్వానారసవితా దేవయీత్ అపి యథా యువానో మత్సాధానో విశ్వం జగాదభివిత్వే మానీషా యదద్య గచ్చ వృత్రహన్నుదగా అభిసూర్యా సర్వం తదింద్రతే వసే తరణిర్విశ్వదర్శదో జ్యోతిష్కృతావర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అందరూ కూడా చప్పట్లు కొట్టాలమ్మా. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
యాధార్యో సాజీవ శరదాం శతం ప్రియం కర శ్రేయస్కర భూయస్కర బ్రహ్మ ప్రసూతిం కళ్యాణీం మానుషీం వాచం వదామి. మాంగళ్యధార మాంగళ్య అభిమంత్రణ ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు శుభమస్తు.
వర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అందరూ కూడా చప్పట్లు కొట్టాలమ్మా. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. శాంతపనస్య గృహమేధీ చ
దేవీ చ శాకీశోజ్జేషి
ఇంద్రం దైవీర్విసో మరుతో నో వర్త్మానో భవన్యదేంద్రం దైవీర్విసో మరుతో నో వర్త్మానో భావన్.
సాయి గారు ఎక్కడున్నా రావాలి. అజయ్తో తిరుగుతూ ఉంటారు, సాయి రావాలి.
జాన్ పోయి నిద్ర వస్తుందని ఇప్పుడే పోయింది. నేను ముట్టించిన.
శిరోచనం తత్సూర్యస్య దేవత్వం తన్మాహిత్వం మధ్యాగ
యవితాతనౌనా
పృతనాజతగం సహమానముగ్రమగ్నిగం హువేమ పరమాత్ సదస్థాత్.
పరిషతత్ దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః
ప్రత్నోషిగణేభ్యో అధ్వరేషు సనాజ్జహోతా నవ్యస్య సత్సి.
వాంఛా ఆగ్నే తనువం విప్రజస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ.
అమ్మ, శివపార్వతి కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి అమ్మవారికి రక్షాధారణ జరుగుతుంది. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర.
ఆచూతపత్రం శుభకంకణం వా పినాగ రక్షా విధిలక్ష్య కంకణం.